భాగ్యనగరం కాషాయమయమైంది. ఎటు చూసినా జై హనుమాన్ నామం ధ్వనించింది. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ హనుమాన్ శోభయాత్రలో పాల్గొంటూ తమ భక్తిని చాటుకున్నారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ నినాదిస్తూ జై హనుమాన్ అంటూ మరికొందరు భక్తులు పవిత్ర నినాదాన్ని కొనసాగించారు. భాగ్యనగరంలో హనుమాన్ జన్మోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి ఏడాది అంగరంగ వైభవంగా శోభయాత్రను నిర్వహిస్తున్నారు. హనుమాన్ జన్మోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి ఏడాది భాగ్యనగరంలో హనుమాన్ శోభయాత్ర నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. హిందూ సోదరులందరూ జై హనుమాన్ అంటూ నినాదిస్తూ హనుమాన్ శోభయాత్రలో పాల్గొన్నారు. గౌలిగూడ రామ్ మందిర్ నుండి ప్రారంభమైన హనుమాన్ శోభయాత్రలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఉదయం 11 గంటలకు గౌలిగూడ రామమందిరం నుంచి మొదలైన శోభయాత్ర నగరంలో 12 కిలోమీటర్ల మేర సాగింది. రాత్రి 8 గంటలకు తాడ్బండ్ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ముగిసింది. శోభయాత్రను పురస్కరించుకుని 3 కమిషనరేట్లలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. దారి పొడవునా సుమారు 20,000 మంది పోలీసులతో పటిష్ట నిఘా ఏర్పాటు చేశారు.
तेज प्रताप महाजगवंदन, विद्यावान गुणी अति चातुर, राम काज
శోభయాత్రకు ఎటువంటి ఆటంకం కలగకుండా పోలీసులు గట్టి బందోబస్తు చర్యలు తీసుకున్నారు. అంతేకాదు, ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టడంతో వాహనదారులు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముందుగానే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసులు ప్రకటించడంతో వాహనదారులు ఆంక్షలు ఉన్న రహదారుల వైపు రాకుండా ముందుగానే జాగ్రత్త తీసుకున్నారు.
भवन मंगल हारी, द्रवहु सुदशरथ अजिर बिहारी। बुद्धिहीन तनु जानिके, सुमिरो पवन कुमार। बल बुद्धि गुण सागर, जय कपीस तिहु लोक।
హనుమాన్ జన్మోత్సవం పురస్కరించుకొని ఊరు వాడ వీర హనుమాన్ జన్మోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. భాగ్యనగరంలో వేలాది మంది భక్త జనసందోహం నడుమ హనుమాన్ శోభయాత్ర కన్నుల పండుగగా సాగింది. ఇదిలా ఉండగా హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా పంజాబ్ కింగ్స్ ఓనర్ ప్రీతి జింటా తాడ్బండ్ వీరాంజనేయ స్వామిని దర్శించుకున్నారు. తాడ్బండ్ హనుమాన్ ఆలయానికి వచ్చిన ప్రీతి జింటా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
मंगल भवन मंगल हारी, द्रवहु सुदशरथ अजिर बिहारी। बुद्धि।
భూభారతిపై అధికారులతో సీఎం రేవంత్ సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఇప్పటి వరకు జరిగిన భూభారతి అప్లికేషన్లపై ప్రత్యేకంగా అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి సాంకేతిక ఇబ్బందులు తలెత్తకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో సమీక్షించారు. భూభారతిలో ఎలాంటి అవకతవకలు జరగకుండా యాక్షన్ ప్లాన్ ఉండాలని హెచ్చరించారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సమీపంలోని కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారం తెలంగాణలో పెను దుమారం రేపింది. కంచా గచ్చిబౌలిలోని 400 ఎకరాల భూమిని వేలం వేయాలని రేవంత్ సర్కార్ తీసుకున్న నిర్ణయం చిచ్చు రాజేసింది. అంతేకాదు, ఆ అటవీ ప్రాంతంలో పెద్ద సంఖ్యలో చెట్లను కూడా నరికివేసినట్లు ఆరోపణలున్నాయి. కంచా గచ్చిబౌలిలోని భూముల్లో చెట్ల నరికివేతతో పర్యావరణానికి పెను ముప్పు వాటిల్లుతుందనే భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ సమీపంలోని 400 ఎకరాల ప్రభుత్వ భూమిని IT park కోసం వేలానికి ఉంచుతామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించగానే ప్రజా నిరసనలు ఎగసిపడ్డాయి. ఈ క్రమంలో అత్యున్నత న్యాయస్థానం అన్ని కార్యకలాపాలపై తాత్కాలికంగా స్టే విధించింది. ప్రజల ఆగ్రహంతో పాటు కోర్టు ఆదేశాల మధ్య cmrevanth reddy ఇప్పుడు అదే ప్రదేశంలో ఎకో పార్క్ ఏర్పాటు చేసే ప్రతిపాదనను తెరపైకి తెచ్చారు. రాజకీయంగా ఎన్నో అంశాలు కంచ గచ్చిబౌలి అంశాన్ని ప్రభావితం చేస్తుండగా బీఆర్ఎస్ అగ్రనేత కేటీఆర్ పర్యావరణ హితంగా చేసిన ఆలోచనలు వినూత్నంగా ఉన్నాయి. కంచ గచ్చిబౌలి ప్రకృతి మనకు ప్రసాదించిన వరమని, దాన్ని ఎందుకు కాపాడుకోవాలో ఆయన ఒక ఆర్టికల్ ద్వారా వివరించారు. ఇండియా కాలుష్య కోరల్లో చిక్కుకుపోయిందని, ఇప్పుడు క్లైమేట్ చేంజ్ ఎంతో అవసరమని, బాధిత దేశంగా ఉన్న ఇండియాకు పర్యావరణ స్పృహ ఎంతో అవసరమని కేటీఆర్ గుర్తు చేస్తున్నారు. తెలంగాణలోని కంచ గచ్చిబౌలి అడవులపై జరుగుతున్న వివాదాన్ని ఆయన ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పుకొచ్చారు.
ప్రభుత్వం చెప్తున్నట్లుగా ఇది 400 ఎకరాల రియల్ ఎస్టేట్ వివాదం కాదని, ఇది జంతుజాలానికి భక్తుల బతుకు ముచ్చటన్నారు కేటీఆర్. అడవిని నమ్ముకొని జీవించే నెమళ్లకు, చిలుకలకు, చిరుత పులులకే కాకుండా ఎన్నో రకాల జంతుజాలానికి నివాసమని గుర్తు చేశారు. కంచా గచ్చిబౌలిలోని 220 రకాల పక్షులు, 734 రకాల పుష్ప వృక్షాలు, ఎన్నో రకాల జంతువులు, కీటకాలు, అరుదైన బటర్ఫ్లైలు ఉన్నాయన్నారు. 72 రకాల అడవి మొక్కలతో కూడిన సుమారు 40,000 పచ్చని చెట్లకు ఇది కేంద్రమన్నారు. కంచ గచ్చిబౌలి అడవి ఒక అడవిగా మాత్రమే కాదని హైదరాబాద్ కు నీటి నిల్వగా ఉన్న గుండెకాయగా కేటీఆర్ అభివర్ణించారు. పికాక్ లేక్, బఫెలో లేక్, అలాగే చిన్న చిన్న చెరువులకు ఇది నిలయంగా ఉందన్నారు. అటవీ జంతువుల తాగునీరు వనరులకే కాకుండా పశ్చిమ హైదరాబాద్ గ్రౌండ్ వాటర్ స్థాయిని నిలబెట్టడంలో కంచ గచ్చిబౌలి భూములు ముఖ్యమైనవన్నారు. అటవిలో 14% భాగాన్ని కూడా సిమెంట్, కాంక్రీటుగా మార్చితే నగరం కన్నీరు పెట్టుకుంటుందని, హైదరాబాదీ విషాదితం అవుతుందన్నారు. భారీగా చెట్ల తొలగింపుతో హైదరాబాద్ నగరంలో ఉష్ణోగ్రతలు పెరిగే ప్రమాదం ఉందని కేటీఆర్ హెచ్చరించారు. హైదరాబాద్ నగరంలో 1 నుంచి 4 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని పర్యావరణవేత్తలు అంచనా వేశారని, కంచ గచ్చిబౌలి అడవిలోని ఒక ప్రధాన భాగాన్ని IT park కోసం అధికారులు తొలగిస్తే ఇబ్బందులు తప్పవన్నారు. దీని వలన పర్యావరణానికి ఊహించని ప్రమాదం పొంచి ఉందని పర్యావరణ శాస్త్రవేత్తలు, విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్న విషయాన్ని కేటీఆర్ గుర్తు చేశారు. అభివృద్ధి అనే పేరుతో ప్రకృతిని నాశనం చేయవద్దని 2015లో అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు హరితహారం పేరుతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారన్నారు కేటీఆర్. మొత్తం 273 కోట్ల మొక్కలు నాటించారని, అంతేకాదు వాటిని సంరక్షించి తెలంగాణలో అటవీ విస్తీర్ణాన్ని పెంచారన్నారు. India state of forest report IFSR ప్రకారం అటవీ విస్తీర్ణం 2015లో 1727 చదరపు కిలోమీటర్లు ఉండగా 2021 నాటికి అది 2518 చదరపు కిలోమీటర్లు పెరిగిందన్నారు. ఇది 45.5% వృద్ధి అని తెలిపారు.
రంగారెడ్డి జిల్లాలోని కంచ గచ్చిబౌలి ఫారెస్ట్ ఏరియాని హైదరాబాద్ నగరానికి ఊపిరితిత్తులుగా భావిస్తున్నారు. అలాంటి చోట ఒక పెద్ద భాగాన్ని IT park కోసం నిర్దాక్షిణ్యంగా నాశనం చేశారని పర్యావరణ పరిరక్షకులు మండిపడుతున్నారు. అటవీ ప్రాంతాన్ని నాశనం చేయడం వల్ల పర్యావరణానికి కలిగే ప్రమాదం ఉందని ముందే హెచ్చరించారు. అయినా అదేమీ లెక్క చేయకుండా చెట్లను నరికివేశారని వాపోయారు. ఫ్యూచర్ సిటీ అభివృద్ధిపై తెలంగాణ ప్రభుత్వం దృష్టి పెట్టింది. హైదరాబాద్ నగర అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని రేవంత్ రెడ్డి సర్కార్ మెట్రో రైలు సేవలను మరింత విస్తరించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీలోని Young India Skill Development University వరకు మెట్రో సేవలను 40 కిలోమీటర్ల మేర విస్తరించాలని అధికారులను ఆదేశించింది. ఈ కొత్త మెట్రో మార్గానికి సంబంధించిన డిపిఆర్ను తక్షణమే సిద్ధం చేసి కేంద్రానికి పంపాలని సూచించారు. ఫ్యూచర్ సిటీ దాదాపు 30,000 ఎకరాల విస్తీర్ణంలో అభివృద్ధి చెందుతుండగా భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని మెట్రోను మీర్ఖాన్పేట వరకు పొడిగించాలని cmrevanth reddy సూచించారు. ఈ విస్తరణ బాధ్యతను HMDA, Future City Development Authority సంయుక్తంగా చేపట్టాలని తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 24,269 కోట్ల అంచనాతో 76.4 కిలోమీటర్ల మేర మెట్రో రెండో దశ విస్తరణకు సంబంధించిన డిపిఆర్ను కేంద్రానికి సమర్పించింది. ఈ ప్రాజెక్టును రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు కలిసి భాగస్వామ్య పద్ధతిలో చేపట్టాలని cmrevanth reddy ప్రతిపాదించారు. దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు రావాల్సి ఉందని ఇప్పటికే ఢిల్లీలో అధికారులను కలిసి సంప్రదింపులు జరిపినట్లు సీఎంకు అధికారులు వివరించారు. హైదరాబాద్ మెట్రో రెండో దశ విస్తరణకు సంబంధించి నాగోల్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు 36.8 కిలోమీటర్లు, రాయదుర్గం కోకాపేట నియోపోలిస్ 11.6 కిలోమీటర్లు, ఎంజీబీఎస్ చంద్రాయన్ గుట్ట 7.5 కిలోమీటర్లు, మియాపూర్ పటాన్చెరు 13.4 కిలోమీటర్లు, ఎల్బీ నగర్ హయత్ నగర్ 7.1 కిలోమీటర్ల విస్తరణకు 24,269 కోట్ల అంచనాలతో చేపట్టే పనులకు కేంద్రం నుంచి వేగంగా అనుమతులు వచ్చేలా చూడాలని సీఎం పేర్కొన్నారు. వందేళ్ల వరకు అవసరాలను తీర్చేలా డ్రైపోర్టును నిర్మించాలని cmrevanth reddy అధికారులను ఆదేశించారు. రీజనల్ రింగ్ రోడ్డు సమీపంలో అందుకు అనువైన ప్రాంతాన్ని గుర్తించాలని సూచించారు. ఆర్ఆర్ఆర్ ఉత్తర భాగానికి భూసేకరణ పూర్తి చేయాలని, దక్షిణ భాగానికి సంబంధించి డిపిఆర్ను త్వరగా సమర్పించాలని ఆదేశించారు. హైదరాబాద్ విజయవాడ గ్రీన్ఫీల్డ్ రహదారి నిర్మాణానికి డిపిఆర్ రూపొందించాలని కేంద్ర హోంశాఖ ఆదేశించిన నేపథ్యంలో ఆ పనులపై దృష్టి సారించాలని సీఎం సూచించారు. హైదరాబాద్ను ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్తో అనుసంధానించేలా జాతీయ రహదారిని ప్రతిపాదించాలని ఆదేశించారు.
కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంపై కేటీఆర్ చేసిన ఆరోపణలను ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఖండించారు. కేటీఆర్ నోటికొచ్చినట్లుగా మాట్లాడి ప్రభుత్వంపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఆయన మాటల్లో ఏమాత్రం వాస్తవం లేదన్నారు. టీజీఐఐసికి ఐఐసిఐకి బ్యాంకు రుణం ఇచ్చినట్లు, ఐసిఐసిఐ బ్యాంకు రుణం ఇచ్చినట్లు కేటీఆర్ చెప్పడంలో వాస్తవం లేదన్నారు. టీజీఐఐసి ఫెయిల్ వాల్యూ చూసి 27 కంపెనీలు బాండ్లు కొనుగోలు చేశాయని, తద్వారా వచ్చిన డబ్బులే ఐసిఐసిఐ బ్యాంకు ద్వారా టీజీఐఐసిలో పడ్డాయని వివరించారు. ఐసిఐసిఐ బ్యాంకు రుణంపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలతో కంచ గచ్చిబౌలి భూములు హెచ్సియు అటవీ శాఖవి కాదని తేలిపోయిందని కిరణ్ కుమార్ అన్నారు.
20,563 కోట్లకు దీన్ని ధృవీకరించింది వాల్యూ. అది మనంగా ధృవీకరించేది, ఆ కంపెనీ ధృవీకరించింది. దాన్ని వీళ్ళు తెలంగాణ ప్రజలకు ఏం తెలియదు కదా, రియల్ ఎస్టేట్ ముచ్చట మాట్లాడినట్టు, ఇప్పుడు నేను చెప్పిన ముచ్చట మాట్లాడినట్టు మాట్లాడింది కేటీఆర్ గారు. దేనికి ఎట్లనన్నా ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలి. ఇంకొక ఆయన వచ్చి ఇప్పుడు ఈయన శిష్యుడు వచ్చి 30,000 కోట్లు ఎస్టిమేషన్ ఉన్న భూమికి 20,800 కోట్లే అని చెప్పి 9 లాస్ ఆఫ్ డిఫరెన్స్ చూపించారని చెప్పి తెలంగాణ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. ఒక ఆయన ఒక ముచ్చట చెప్తాడు, ఇంకొక ఆయన ఇంకో ముచ్చట చెప్తాడు. ఆర్బీఐ నిబంధనలు పాటించకుండా 10,000 కోట్లు తెచ్చారంటాడు. ఇది తెలంగాణ ప్రజలకు తెలియాలంటే నిన్న ఎంత వేగంగా మాట్లాడిందంటే అసలు ఇక మనం ఇక్కడ అంతా మనం కలిసి నాలుగు గోడల మధ్యన 10,000 కోట్లు తీసుకుని ఎవరికి చెప్పలేదు, ఆర్బీఐకి తెలియదు, ఫైనాన్స్ మినిస్టర్కి తెలియదు, ఐసిఐసిఐ బ్యాంక్ లోన్ ఇచ్చింది, ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు పొద్దున్నే వచ్చి లోన్ ఇవ్వలేదని చెప్పారు. ఆర్బీఐ వాళ్ళకు అసలు ఏమాత్రమైన గ్రౌండ్ వర్క్ ఏం మాట్లాడుతున్నాం? తెలంగాణ సమాజంలో ఒక 10 ఏళ్ళు మినిస్టర్ గా ఉన్నావు, మీ నాయన ముఖ్యమంత్రి ఉండే, ఎవరో ఎవరో మాట్లాడితే నాలుగు ముచ్చట్లు మాట్లాడితే దాన్ని మనం అర్థం చేసుకోవాలి, అవగాహన రాహిత్యం వల్ల మాట్లాడేదని కేటీఆర్ అనేట ఆయన అసలు బేస్లెస్ ప్రెస్ మీట్ పెట్టి, అంటే ఈ ప్రెస్ మీట్ తోటి తెలంగాణ సమాజానికి అర్థమయ్యేది ఏంటంటే కేవలం నేను వస్తా, ప్రెస్ మీట్ పెడతా, ఏదంటే అది మాట్లాడతా, మీరు రిజిస్టర్ చేసుకోవాలి, మీరు ఆ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పాలన మీద ఒక చెడు అభిప్రాయం క్రియేట్ చేసుకోవాలన్న ఉద్దేశం తప్ప ఏమన్నా క్లారిటీ ఉండాలి. ఈ ఆర్బీఐ ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ మీకు షేర్ చేస్తాయి. ఇప్పుడు ప్రెస్ మీట్ అయినా లిటిగేషన్ ఎప్పుడు జరిగింది? దీన్ని లిటిగేషన్ చేసింది మీరు. అనవసరమైన ప్రెస్ మీట్లు పెట్టి, అనవసరమైన ఏ ఇమేజ్లు క్రియేట్ చేసి, అనవసరమైన ఫారెస్ట్ ల్యాండ్ అని.
గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ పై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. రాజాసింగ్ తో బండి సంజయ్ భేటీ అయ్యారు. రాజాసింగ్ పార్టీలో చాలా సీనియర్ లీడర్ అని, హిందూ సంస్కృతి ప్రమాదంలో పడిన ప్రతిసారి రాజాసింగ్ ప్రాణాలకు తెగించి పోరాడారని బండి సంజయ్ అన్నారు. శ్రీరామనవమి సందర్భంగా రాజాసింగ్ భారీ ర్యాలీ నిర్వహించారని అన్నారు. హిందూ సమాజం ఐక్యతను చూపడానికి అనేక ప్రాంతాల్లో ర్యాలీలు నిర్వహిస్తున్నారన్నారు. శక్తిని, ధైర్యాన్ని ఇచ్చే దేవుడు హనుమంతుడు. హిందూ సమాజం సంఘటితంగా ఉండాలని కోరుకుంటున్నా అని బండి సంజయ్ అన్నారు.
శక్తివంతమైనటువంటి హనుమాన్ జయంతి సందర్భంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో powerful temple Akashpuri Hanuman temple, మా రాజాబాయి యొక్క సెంటిమెంట్ టెంపుల్, ఈ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా ఒక సెంటిమెంట్ టెంపుల్, ఒక పవర్ఫుల్ టెంపుల్ ఇది. గతంలో కూడా నేను వచ్చి దర్శనం చేసుకుని పోవడం జరిగింది. ఒక వైబ్రేషన్స్ వస్తున్నాయి, ఇక్కడికి వస్తే వైబ్రేషన్స్ వస్తున్నాయి. కోరిన కోరికలు తీర్చేటువంటి మహాదేవుడు ఆ హనుమాన్ దేవుడు, ఆకాష్పురి హనుమాన్ దేవుడు. కాబట్టి రాజాబాయితో మాట్లాడినప్పుడు ఇలా హనుమాన్ జయంతి సందర్భంగా ఇలా పూజ ఉందని చెప్పినాక నేను కూడా వస్తా అని చెప్పి ఈరోజు కేవలం దర్శనం కోసం మాత్రమే రావడం జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఇతర దేశాల్లో కూడా హనుమాన్ జయంతి వేడుకలను చాలా బ్రహ్మాండమైన వాతావరణంలో, ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో హిందూ సమాజం అంతా సంఘటితమై నిర్వహించుకుంటా ఉన్నారు. హిందూ సమాజం యొక్క సంఘటిత శక్తిని ప్రదర్శించడానికి మొన్న శ్రీరామనవమి సందర్భంగా రాజాబాయి ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక చరిత్ర సృష్టించినటువంటి ఒక మహా ర్యాలీ ఇవాళ యాత్ర నిర్వహించడం జరిగింది. ఈ రోజు కూడా దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో హిందువులందరూ, ముఖ్యంగా యువత అంతా కూడా హిందూ సంఘటన శక్తిని ప్రదర్శించడానికి, హిందూ సమాజం యొక్క ఐక్యతను ప్రదర్శించడానికి ఒక వేదికగా చేసుకొని అనేక ప్రాంతాల్లో ఇలా యాత్రలు నిర్వహిస్తున్నారు. ఎక్కడ పోయినా కూడా ఒక పండుగ వాతావరణం ఉంది. ఈ పవిత్రమైనటువంటి
హైదరాబాద్ కుత్బుల్లాపూర్ సుచిత్ర సెంటర్లో శ్రీ చైతన్య అకాడమీ కొత్త టెస్ట్ ప్రిపరేషన్ 7వ కేంద్రాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ చైతన్య విద్యా సంస్థల CEO Seshagiriraju, Infinity Learn CEO Ujjwal Singh పాల్గొన్నారు. విద్యారంగంలో సంచలన విజయాలు అందుకుంటూ 40 ఏళ్లుగా ఎదురులేని విద్యా సంస్థగా పేరుగాంచి ఇంజనీర్లను, డాక్టర్లను అందించిన ఘన చరిత్ర శ్రీ చైతన్య అకాడమీదే అన్నారు. ఇప్పుడు ఐఐటి, జేఈఈ, నీట్ విజయాలే లక్ష్యంగా శ్రీ చైతన్య అకాడమీ సరికొత్త ప్రణాళికలతో దూసుకుపోతుందని తెలిపారు. అందులో భాగంగానే శ్రీ చైతన్య అకాడమీ కొత్త టెస్ట్ ప్రిపరేషన్ సెంటర్ను హైదరాబాద్ సుచిత్రలో ప్రారంభించినట్లు శ్రీ చైతన్య విద్యా సంస్థల సీఈఓ ఉజ్వల్ సింగ్ అన్నారు. శ్రీ చైతన్య 40 సంవత్సరాలుగా విద్యార్థుల కలలను సాకారం చేసుకునే దిశగా కృషి చేస్తుందన్నారు.
అకాడమీ సుచిత్రలో స్టార్ట్ చేయడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. చాలా రోజుల నుంచి స్టూడెంట్స్ ఇక్కడ ఒక మంచి NEET and IIT JEE coaching కోసం చూస్తున్నారు. సో వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం. శ్రీ చైతన్య అకాడమీలో స్టూడెంట్స్ 8th నుంచి 10th వరకు ఆఫ్టర్ స్కూల్ అవర్స్ ఫౌండేషన్ లో అడ్మిషన్ తీసుకోవచ్చు. వాళ్ళకి ఒలింపియాడ్స్ లోను బోర్డ్స్ లో ప్రిపేర్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. మన సెంటర్స్ హైబ్రిడ్ మోడల్ లో ఉండడం వల్ల స్టూడెంట్స్ కి ఆన్లైన్ క్లాసెస్ కూడా అటెండ్ చేయొచ్చు. ఎప్పుడైనా స్కూల్ నుంచి ఇబ్బంది అయినా, స్కూల్ లేట్ టైం ఉన్నా కూడా వాళ్ళ నీట్ ఆస్పిరేషన్, ఐఐటి ఆస్పిరేషన్ కి ఇది ఒక సదావకాశం. దీంతో పాటు NEET and IIT JEE 11th and 12th కి కూడా మన దగ్గర బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి. చాలా మంది పిల్లలు ఇక్కడ నుంచి ఆఫ్టర్ స్కూల్ చాలా దూరం వెళ్లాల్సి వచ్చేది, కూకట్పల్లికి కానీ, కొండాపూర్ కి కానీ, నారాయణగూడకి కానీ. బట్ ఇప్పుడు ఆ పిల్లలకి అంత దూరం ట్రావెల్ చేయాల్సిన పని లేదు. మీకు ఫేవరెట్ అయినటువంటి శ్రీ చైతన్య అకాడమీ సుచిత్రాలోనే వచ్చింది. సో ఇక్కడ పర్సనలైజ్డ్ అటెన్షన్ ఉంటుంది. కంటిన్యూస్ గా స్టూడెంట్స్ కి సపోర్ట్ చేస్తాము. స్టూడెంట్ లెర్నింగ్ సెంటర్ ఉంటుంది. స్టూడెంట్స్ ఎప్పుడైనా డౌట్స్ అడగొచ్చు. ప్లస్ క్లాసెస్ ఆన్లైన్ లో కూడా వినొచ్చు, ఆఫ్లైన్ లో కూడా రావచ్చు. సో ఒక ఫ్లెక్సిబుల్ కోర్సెస్ కి శ్రీ చైతన్య అకాడమీ అడ్రస్ అవుతుంది.
సుచిత్రలోని
ఏళ్లకేళ్లుగా నత్తనడకన నడుస్తున్న హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్లలో మరోసారి కదలిక వచ్చింది. భద్రతా దృష్ట్యా ప్రతి వాహనానికి హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ తప్పనిసరి అంటూ సుప్రీంకోర్టు వెలువరించిన ఆదేశాలతో రవాణా శాఖ అప్రమత్తమైంది. పాత, కొత్త వాహనాలన్నింటికీ హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లను ఏర్పాటు చేసుకోవాల్సిందేనని స్పష్టం చేసింది. ఈ మేరకు గ్రేటర్ హైదరాబాద్లోని పెండింగ్లో ఉన్న సుమారు 20 లక్షలకు పైగా వాహనాలకు ఇప్పుడు హెచ్ఎస్ఆర్పీ తప్పనిసరిగా మారింది. ఈ ఏడాది సెప్టెంబర్ నాటికి ఏర్పాటు చేసుకోవాలని రవాణా శాఖ పేర్కొనడంతో వాహనదారుల్లో గందరగోళం నెలకొంది. సామాజిక భద్రత, వాహనాల భద్రత దృష్ట్యా 2013లో అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో ఈ పథకాన్ని అమల్లోకి తెచ్చారు. కానీ ఈ నెంబర్ ప్లేట్ల తయారీలో తీవ్రమైన కొరత, డిమాండ్ మేరకు సరఫరా లేకపోవడం, అప్పటి ఉద్యమ వాతావరణం తదితర పరిణామాల దృష్ట్యా నిర్లక్ష్యం కొనసాగింది. ఇంచుమించు 2017 వరకు ఆర్టీఏ కార్యాలయాల్లోనే ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేసి నెంబర్ ప్లేట్లను బిగించారు. కానీ అప్పటికే లక్షలాది వాహనాలు పెండింగ్లో ఉండటంతో హెచ్ఎస్ఆర్సీ నిర్వహణ సవాలుగా మారింది. ఆ తర్వాత ఈ పథకాన్ని షోరూంలకు బదిలీ చేశారు. బండి కొనుగోలు సమయంలోనే హెచ్ఎస్ఆర్పీ కోసం ఫీజు చెల్లించడం తప్పనిసరి చేశారు. షోరూంలకు బదిలీ అయిన తర్వాత కొంతమేరకు బాగానే అమలైంది. కానీ నంబర్ ప్లేట్ సహా శాశ్వత రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా చెల్లించినప్పటికీ కొందరు వాహనదారులు హెచ్ఎస్ఆర్పీని ఏర్పాటు చేసుకోలేదు. తమకు నచ్చిన పద్ధతిలో బయట తయారు చేసుకుని అమర్చుకున్నారు. ఇలాంటి వాహనాలు కనీసం 20 లక్షలకు పైగా ఉండవచ్చని అంచనా వేశారు. కార్లు, లగ్జరీ వాహనాలు, హై ఎండ్ బ్యాండ్లకు ఆకర్షణీయమైన పద్ధతిలో నంబర్ ప్లేట్లను ఏర్పాటు చేసుకునేందుకు హెచ్ఎస్ఆర్పీని విస్మరించారు. సుమారు 12 లక్షల ద్విచక్ర వాహనాలు, 5 లక్షల కార్లు, సుమారు 2 లక్షల వరకు క్యాబులు, ఇతర రవాణా వాహనాలు ఉండవచ్చని అధికారులు భావిస్తున్నారు. ప్రకృతి వనరుల్లో గాలి తర్వాత నీరే వేగంగా కలుషితమవుతోంది. భూమిపై ఉన్న నదులు, కాలువలు, సరస్సులు, చెరువులు, ఏరులతో పాటు భూగర్భ జలాలు కాలుష్యం బారిన పడుతున్నాయి. ఇప్పటికే 60% నీటి వనరులు కలుషితమయ్యాయి. ఈ పరిస్థితిని నియంత్రించకపోతే 2050 నాటికి భూమి మీద నీరంతా గలరమవుతుందని తాజా గణాంకాలు హెచ్చరిస్తున్నాయి. పర్యావరణ అనుమతులు లేకుండానే పైలట్ ప్లాంట్లు పుట్టుగొడుగుల్లా వెలుస్తున్నాయి. ఓఆర్ఆర్ పరిధిలో ఫార్మా, బల్క్ డ్రగ్ మధ్యంతర ఉత్పత్తుల R&R యూనిట్లను ఏర్పాటు చేయొద్దని ఉత్తర్వులున్నా పరిశోధనల్లో ఉత్పత్తి సామర్థ్యం రోజుకి 1 కేజీకి మించొద్దని చెబుతున్నా వందల లీటర్ల రియాక్టర్ల సామర్థ్యంలో ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. దీంతో Nacharam, Mallapur, Balnagar, IDA pipe line road మార్గంలో రసాయన వ్యర్థ జలాలు పోటెత్తి అక్కడి జలాశయాలు కాలుష్య కారకాలుగా మారుతున్నాయి.
కాలుష్యకారక పరిశ్రమలను ఔటర్ అవతలికి తరలించేందుకు 2018 జనవరి 22న GOMS 4 ద్వారా అప్పటి ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. రెడ్, ఆరెంజ్ కేటగిరీల పరిశ్రమల వివరాలు, వాటి ఏర్పాటులో పరిమితులను అందులో స్పష్టం చేసింది. అయితే నిబంధనలకు విరుద్ధంగా వ్యర్థాలను కామన్ ఎంప్లాయ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కి తరలించకుండా నేరుగా జలాశయాలకు, డ్రైనేజీలకి కలుపుతుండటంతో భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయి. బల్క్ డ్రగ్, ఫార్మా యూనిట్ల రెడ్, ఆరెంజ్ కేటగిరీలతో పాటు ఇతర పరిశ్రమల నిర్వాహకులు కేవలం జీఎస్టీ, మున్సిపల్ పరిశ్రమల నుంచి అనుమతులు తీసుకుంటున్నారు. పీసీబీ నుంచి అనుమతులు తీసుకుంటే సభ్యత్వం, ఈసీటీపీకి వ్యర్థ జలాల తరలింపునకు ఖర్చు పెరుగుతుందని భావిస్తుండటంతో విపరీతంగా కాలుష్యం నమోదవుతుంది. 3 నుంచి 4 అంతస్తుల్లో పైన R&D యూనిట్లు, కింద పైలట్లు పెట్టి పర్యావరణ అనుమతులు లేకుండానే వ్యాపారం సాగిస్తున్నారు. మల్లాపూర్, నాచారం, చెర్లపల్లి, ప్రశాంత్ నగర్, ప్రగతి నగర్, రాజీవ్ నగర్, గాంధీనగర్, జీడిమెట్ల, మేడ్చల్, హయత్ నగర్లో ఈ తరహా పైలట్ ప్లాంట్లను ఎక్కువగా నడుస్తున్నాయి. పర్యావరణ అనుమతులు లేకపోతే పరిశ్రమ ఏర్పాటుకు చేసిన పెట్టుబడిలో 30% వరకు జరిమానా విధించే ఆస్కారం ఉంది. అనుమతులు లేకుండా పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్న పీసీబీ అధికారులు పూర్తి స్థాయిలో తనిఖీలు చేయడం లేదన్న విమర్శలున్నాయి. మున్సిపల్, జీఎస్టీ, పరిశ్రమల శాఖ నుంచి అనుమతులు తీసుకున్న జాబితాను పరిశీలిస్తే ఎక్కడ, ఎవరు, ఏ ఏ పరిశ్రమలు ఉత్పత్తులు సరఫరా చేస్తున్నారో తెలిసే అవకాశం ఉంటుంది. ఆ జాబితా ఆధారంగా యూనిట్లలో తనిఖీలు చేస్తే భారీ స్థాయిలో జరిమానాలు విధించే అవకాశం ఉంటుంది. హైదరాబాద్లో వస్త్ర దుకాణాల్లో దృష్టి మరల్చి చోరీలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర ముఠాను మియాపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఓ వస్త్ర దుకాణంలోకి ప్రవేశించి దృష్టి మరచి 14 విలువైన చీరలను అపహరించారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని నిందితులను అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి 2 లక్షల విలువైన గల 13 చీరలను స్వాధీనం చేసుకున్నట్లు ఏసీపీ తెలిపారు.
మియాపూర్ పోలీస్ స్టేషన్ లో ఈ ఇంటర్ స్టేట్ గ్యాంగ్ ఏదైతే ఉందో, ఉమెన్ టీమ్ గ్యాంగ్, ఇది వాళ్ళు ఏం చేస్తారంటే గత 10-15 సంవత్సరాలుగా వాళ్ళు ఇదే ప్రొఫెషన్ లో ఉన్నారు. వాళ్ళు డిఫరెంట్ ప్లేసెస్, తెలంగాణలో గానీ ఆంధ్రాలో గానీ ఇట్లా డిఫరెంట్ ప్లేస్లకు వెళ్ళడం, వెళ్ళేసి షాప్లు ఏవైతే ఉంటాయో అక్కడ ఎవరైతే సేల్స్ పర్సన్స్ తక్కువ ఉంటారో అటువంటి ఐడెంటిఫై చేసుకుంటారు. చేసుకొని ఆ షాప్ లోకి వెళ్ళి అక్కడ ఉన్న సేల్స్ మెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కానీ యజమాన్యాలు ఎవరైతే ఉంటారో అక్కడ కౌంటర్ లో వాళ్ళని డైవర్ట్ చేస్తారు. వాళ్ళకి వేరే మాటలు చెప్పి అవి తీయమని ఇవి తీయమని చెప్పేసి వాళ్ళకి డైవర్ట్ చేసి వీళ్ళు అక్కడ ఉన్న శారీస్ ని దొంగతనం చేయడం ఉంటది. పట్టుకుని ఎంబడే వాళ్ళకి అక్కడ వాళ్ళకి శారీస్ రిటర్న్ చేయడం కానీ వాళ్ళు వాళ్ళ అమౌంట్ రిటర్న్ చేయడం కానీ ఇటువంటి చేస్తుంటారు. కాబట్టి ఆ షాప్ వాళ్ళు కూడా ఏంటంటే మా వాళ్ళ శారీస్ వాళ్ళకి వచ్చేసినాయి కాబట్టి వాళ్ళు కంప్లైంట్ చేయకుండా వాళ్ళు కూడా మాకు కేసు వద్దని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. మా మియాపూర్ పోలీస్ స్టేషన్ లో ఈ
ఇంటర్
Hyderabad Kukatpally JNTU university mechanic department ఆధ్వర్యంలో 2K run నిర్వహించారు. ప్రస్తుతం యువతలో వస్తున్న గుండెపోటు, బ్రెయిన్ డెడ్ వంటి వాటిపై అవగాహన కల్పిస్తూ ఈ రన్ చేపట్టారు. మెకానిక్ క్యాంపస్ ఆవరణలో ముందుగా అవగాహన కార్యక్రమం నిర్వహించి అక్కడ నుంచి యూనివర్సిటీలో 2 కిలోమీటర్ల పరుగు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక న్యూరాలజీ వైద్య నిపుణులు ఉదయ్ గౌతమ్ హాజరై విద్యార్థులకు సందేహాలను నివృత్తి చేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆరోగ్యంగా ఉండాలనే ప్రతిరోజు తప్పకుండా గంటపాటు వ్యాయామం చేయాలని సూచించారు.
గా ఉండటానికి కానీ ఎటువంటి డైటరీ హ్యాబిట్స్ తీసుకోవాలి కూడా ఎక్స్ప్లెయిన్ చేసాం. I'm so happy as a part of 2K run organized by the Mechanical Engineering branch, JNTU College of Engineering and Technology. Strokes అన్ని కూడా, బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ హార్ట్ స్ట్రోక్స్ కానీ ఈ రోజుల్లో అందరూ యంగ్ యంగ్ ఇండివిజువల్స్ వస్తున్నాయి. సో ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఉన్న ప్రికాషన్స్ అన్ని వాళ్ళకి ఆల్రెడీ తెలిసి వస్తాయని, యంగ్ వాళ్ళకి it's because మేము చాలా యంగ్లో ఉన్నాము, మాకేం కాదు అనుకుని ఫీల్ అవుతుంటారు వాళ్ళందరూ కూడా. Just because of the over stress and lifestyle habits ఏదైతే ఉన్నాయో, స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, డ్రగ్స్ కానీ, heavy binge eating కూడా. I'm stressing on the binge eating. చాలా మంది బింజ్ ఈటింగ్ చూడరు, ప్రాసెస్ ఫుడ్ గురించి.